అడవిలో ఆకలి అవుతుంది వీళ్ళకు, ఎడమడొక్క ఎనకపోతుంది, కురుడొక్క గుంజుకపోతుంది, లాత పేగులు లోతుల పడుతుంది. పాకాల సిరునకు తూడు తీగల వరణం గుంజుకత్తని అన్నా ఈ ఎండకు ఆకలి అవుతుందిరా, నేను నడవరా అని చెల్లి అంటాను. అచ్చేడు తువ్వ లోపల మరి ముంత మామిడి చెట్టు ఉన్నది. అన్న కాసేపు విశ్రాంతి తీసుకుందాం, ఎండ బాగా కొడతాను అని ఇద్దరు ఆకం ఆ చెట్టు కింద ఎల్లెలకల వండుకున్నారు. ఈ అన్నగాడు నీ చెల్లె వండుకున్నారా? మీదికి చూసే వరకు ఈ ముంత మామిడి చెట్టుకు బాల మామిడి పండు ఉన్నది. అన్న గడు దూరం ఒక్కటే పండు ఉన్నది. ఆ పండు తెంపుకొచ్చినాం అనుకో శరీరంతో తింటే మన ఆకలి చల్లారుతుంది. అన్న నువ్వు ఎక్కువ అన్న అన్న ఓలే పిల్లగాడు ధన ధన్ ధన ధన చెట్టుకు దండం పెట్టిండు, చెట్టు ఎక్కిండు. చెట్టు ఎక్కి పండు తెంపబోతాడు. అవలాల చూడండి, ఆ పండు తెంపి ఆనాడు చెల్లెకిచ్చిండు అనుకో అన్న చెల్లెల వరుస పోయి ఆలు మొగలయ్యేది ఉన్నది. ఆ పండు తెంపి చెల్లెకిచ్చిండు అనుకో అన్న చెల్లెల వరుస పోయి ఆలు మొగలు ఎట్లున్నదంటే, పూర్వకాలం లోపల ఈ చెట్టున్న స్థలం లోపల బలరాముని గుండం ఉండే. బలరాముని గుండం అంటే శంకరుడు హిమాలయ పర్వతాల మీద హిమాలయ పర్వతాల మీద హింపుతోటి పూజలు చేసుకునేవాడు లోకాల శంకరుడు భూలోక నగరం వచ్చి మరి గుండముల స్నానం చేసి వెళ్ళిపోయేవాడు. అది ఎంత మంచిగా ఉన్నాయి నీళ్లు. నాలుగు దిక్కుల నవనందులు, నవనందుల మీద శివనందులు, శివనందుల మీద నాగపడేలు, చూడబోతే నీళ్ళు సుక్కలు లెక్కున్నాయి, తాగబోతే నీళ్ళు తీయగున్నాయి. అంత మంచిగా ఈనాడు నీళ్ళల్లో స్నానం చేసి శంకరుడు వెళ్ళిపోయేటోడు. శంకరుడు ఒకరోజు వచ్చి స్నానం చేసిండు, వెళ్ళిపోయిండు. దేవలోకం లోపల దేవేంద్రుడి బిడ్డలు ఏడుగురు, ఏడుగురు భూలోకం ఎంత మంచిగా ఉన్నదో, అడవెంత శృంగారం, ఆకెంత బంగారం ఉంటుందో, నీ అడవి నేర్వాలు చూసి వస్తామని ఏడుగురు దేవకన్యలు నాట్యం ఆడుకుంటూ వెళ్ళి వచ్చే వరకు ఈ గుండం కనబడ్డది. అబ్బా ఎంత మంచిగా ఉన్నది గుండం అని చెప్పి ఏడుగురు దేవకన్యలు ఈది ఈతలు కొడతాను. ఈది ఈతలు కొడతా అంటే అందులో ఏడుగురు ఇట్టల్లో ఒక్కరు బట్టమాసి బాండకు దూరం ఉన్నారు. ఆడవాళ్ళు నెలకొక్కసారి బట్టమాసి బాండకు దూరం ఉంటారు. ఈ ఏడుగురు ఇట్లలో చిన్నది శివనాగ కన్య ఆ బట్టమాసి బాండకు దూరం ఉన్న వాళ్ళు తెల్లగున్న నీళ్ళన్నీ ఎర్రబడిపోయినాయి. వీళ్ళు చూడలే స్నానం చేసిండ్రు, దేవలోకం పోయింది. శంకరుడు మళ్ళీ తెల్లారి వెళ్ళి వచ్చి గుండంలో స్నానం చేస్తానని అడుగు పెట్టబోయే వరకు నీళ్ళన్నీ ఎర్రగున్నాయి. భగవంత ఇదేమి కలిమాయ, తెల్లగున్న నీళ్ళు ఎట్లా ఎర్రబడ్డాయని అరిచేతులు అంజనం వేసిండు. అరిచేతులు చూసే వరకు దేవేంద్రుని బిడ్డలు ఏడుగురు దేవకన్యలు ఎత్తి వచ్చి ఇది ఈతలు కొట్టిన స్నానం చేసింది కాబట్టి మైలతోడు ఉన్నారు కాబట్టి ఈ నీళ్ళన్నీ ఏనాడు ఎర్రబడిపోయింది. ఈ గుండం ఉండద్దు ఇక, ఈ గుండంలో స్నానం చేయొద్దని పిరికడు ఊపిరి కొట్టే వరకు పుట్టు పుట్టు అంటే ముంత మామిడి చెట్టు పుట్టింది. ఆ ముంత మామిడి చెట్టుకు బాలమామిడి పండు పుట్టింది. మళ్ళా దేవకన్యలు వెళ్ళి వచ్చి గుండం ఉన్నదని ఇక్కడికి వచ్చింది అనుకో, ఈ పండు కనబడుతుంది. పండు ఎవరు తింటారో వాళ్ళకు భర్త లేని సంతానం అవుతుంది, భర్త లేని కొడుకు పుడతాడు. ఇక ఆ పిల్లగాన్ని చూసుకుంటే దేవలోకం ఉంటుంది, ఇక భూలోక నగరం రారని చెప్పి పరమాత్ముడు పరమశివుడు ఏనాడు ఆ పండును తయారు చేసిండు.
ఆ దేవగనికలు రాలేదు, ఆ పండు తినలేదు. అదే చెట్టుకు ఇది పండు ఉన్నది, పండు తెంపిండు అనుకో, పిల్లగాడు భర్త ఏది ఉన్నది, ఆ పొల్ల భార్య ఏది ఉన్నది. తెంపబోయే సమయం పరమశివుడు కళ్ళ చూసి పిల్లగాడు పండు తెంపించింది అనుకో, వాయువర్షం లేకుండా పోతే ప్రపంచం మీద భూలోక నగరం పుట్టవంతం ఉన్నది, పెరగవంతం ఉన్నది, ఉప్పు నూనె ఒక కాడ ఉడకవంతం ఉన్నది, ఊరికో పెద్ద మనిషి పుట్టేది ఉన్నది, నా మీద రాళ్ళే అంటారు, రప్పే అంటారు, మన్నే అంటారు, దుబ్బే అంటారు అని పిరిగడు ఊపిరి కొట్టి నువ్వు పండు మీద. ఈ పిల్లగాడు పట్టబోయే వరకే ఆ తొడిమ రాలి ఆనాడు కింద పడతాను. పిల్లగాడు పట్టుకోకముందే పండు జారి కింద పడతాంటే ఈమె దోషికి పట్టింది. అన్నా నువ్వు పండు తెంపక ముందే నా దోషిట్లో పడ్డది రారా అన్నామన్నా జర్రన వృక్షం జారింది. చెల్లె ఏ పండు తినంటే లేదు లేదు అన్న శరి సగం తిందామంటాను. చెల్లె నేను మొగబాయి కానీ ఈ పండు కాకుండా ఇంకో పండు నాకు దొరుకుతా నేను తింటా, నువ్వు అడ్డబట్ట కట్టిన ఆడదాని ఈ పండు నువ్వు తినమన్న ఓలే. ఆడవిల్ల శివనీలదేవి తీపి గల్ల పండు తింటున్నదట. బాలమామిడి పండు తింటంటే కడుపు లోపల కొడుకు సంతాన బలం మొలకై మొలకెత్తిండు. పండు తిన్నాడు విల్ల ఏనాడు అన్నయ్య మనం నడక మొదలు పెడదామని చెల్లె ముందట పోతది అన్నయ్య కావతడా, చెల్లె ముందర పోతది అన్నయ్య కావతడా. ఆ చెల్లె ముందర నడిచేది ఏనాడు చూసినవా గడియల గర్భిణై తంది. వెనకటి కాలం లోపల పునీతులకు పుణ్యాతులకు తొమ్మిది గడియలాట. గడియలు నిండవుతున్నాయా ఒక్క గడియే నిండనా. నడవా పోదామంటారా నడవా సాధనా కాదురా, ఏయ్ నడవా పోదామంటారా నడవా సాధ కాదురా. అడుగు తీసి అడుగురా అడుగు పెట్ట పోదురా, అన్న ముందాటైతడా చెల్లె వెనక అయితడా. అయ్యయ్యోనే అన్నరో శివసేన రాజుగా ఈ ఎర్రటి ఎండల్లరా తిన్నది తీపి పండురా, నాలుక తరపిల్లు కోరనా దూపాలెక్కువ వాయనా దాహం ఎక్కువ వాయనా. అన్నా నేను తిన్నది తీపి గల్ల పండు కాబట్టి దూపలు ఎక్కువైతన్నాయన్ను. ఓ అన్నా శివసేన రాజా, అయ్యయ్యో అన్న అయ్య నేను నడవజాల నాకు దూపలు ఎక్కువైతున్నాయి, నాలుగు తరిపిల్లు కోరి నరాలు గుంజుకత్తన్నాయని ఆ పిల్ల ఏనాడు మాట్లాడతండి.
చెల్లే నువ్వెందుకు బాధపడతావు చెల్లెలా, మరి ఎక్కడన్నా కుంగ ఉన్న కాడ కోరిన ఉదకం ఉంటది, కప్ప ఉన్న కాడ కలిగిన ఉతకం ఉంటది. చెల్లె పోదాం రమ్మంటాను అన్నా నిన్ను అడవా అన్నది. పొడుగైన పొన్నమాది వృక్షం కింద కూర్చుండే పెట్టిండు. చెల్లె నువ్వు ఇక్కడ కూర్చో, నేను టేకుటాకు డొల్ల కుట్టుకుని డొల్లల్లో నీళ్లు పట్టుకొస్తానని ఆ టేకుటాకు డొల్ల కుట్టుకున్నాడు. పిల్లగాడు అడవి తొవ్వలు పట్టనా అడవి బాట పట్టనా, అడవి తొవ్వలు పట్టనా అడవి బాటలు పట్టనా, బాలుడచ్చే తొవ్వలో తుంగా గిరియలా మడుగురా, తుంగా గిరియలా మడుగురా, మడుగు బేటి కచ్చనా, నీళ్లు దొరక వట్టనా, నీళ్లు దోషిరా వట్టనా. ఆ పిల్లగాడు మడుగు కాడి కచ్చిన టేకుటాకు డొల్లల్లో నీళ్లు పట్టుకున్నాడు. వెనుకకు మర్రిండు. వెనుకకు మర్రవాడ అడవికి రాజు పెద్ద పులి గాను గాను అని గాను కూత పెట్టింది. అవతలి గంత యువతలు వేసుకుంటా ఉరికత్తంది పిల్లగానికి ఎదురుగా. భగవంత పెద్ద పులిని చూసిండు, అది నన్ను మింగింది అనుకో నా పానం పోతుంది, పంజాతం కొట్టిందంటే నా పానం పోతుంది, నా చెల్లె కరువు అవుతుంది, అది నీళ్ళకి ఎడుతుందని ఈ వచ్చిన తోవ బందుకు పెట్టిండు. వేరే సంధి ఏనాడు ఆ పరిగిపోదలకెళ్ళి సందులకెళ్ళి ఉరుకుతాడు తల్లవాడు నీళ్లు పట్టుకొని ఉరుకుతాండా. ఈ పెద్ద పులి ఏనాడు చూసిన అటు ఇటు చూస్తుంటే అంత ముళ్ళకంపున్నదని ఇక ఆ నీళ్లు తాగింది. తుంగగిరియాల మడుగు కానే ఉన్నది. పిల్లగాడు వేరే తోవ పట్టుకుని అడవిలో తిరుగుతాండు తిరుగుతాండు ఎరితీగ దొరికిన సందం అవుతాడు. అడవి లోపల కాడగలిసింది. చెల్లున్న చెట్టు దొరుకుతలేదు. తిరిగి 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 వశకాంతుడు అవుతాడు. ఒక గంట రెండు గంటల చెల్లె చెల్లె అని తిరుగుతాడు అడవిలో. ఆయన సంగతి అక్కడ ఉండని. చెట్టు కింద ఉండే ఒక గంట రెండు గంటల అన్నా ఎటు పోతీవిరా, నా నాలుకే తరిపీలు కోరుతాందిరా, నరాలు గుంజుకొస్తానే అన్నా, నాతోటి ఉంటే ఎటి సోపతి అనుకున్నావా, గుడ్డి సోపతి అనుకున్నావా, అడవిలో అడ్డబట్ట కట్టిన ఆడదాన్ని ఆగం చేసిపోతావురా అని వల్ల వల్ల ఎడుతాను. ఏ చెట్టు కాంచెలు నడక మొదలు పెట్టిండు. ఏ బాయిలు అన్నవాడి సత్తుగాని ఎందుకు భూమి మీద చిన్ననాడే అవ్వలేదు అయ్యలేదు, పెరగంగా ఏనాడు వదిలను దూరం కొట్టిండు. ఇప్పుడు అన్నగాడు కూడా అడవిలను నాగం చేసిండు. షీ అన్న బతుకు నాకు ఎందుకు, షీ అంటే షీ పిల్ల కాడ కుక్కను ఊతల పడి సచ్చింది అంతగా నేనవా, నేనే నా బాయిలో పడతానని చెప్పి నడుతంటే చూడు ఏ కుల గుళ్ళో నీకు పొట్టు ఏర్పడతాను. భగవంత ఇదేం కలిమాయ, ఈ అడవిలోకి వెళ్ళి అత్తంటే ఆకలి అయితే అట్టాకు తింటాను, దూపు అయితే పచ్చాకు నవ్వులుతుంది, కొండ దోనల్లో నీళ్లు ఆకు మురుగు నీళ్లు తాగుతంటే అడవి లోపల నేను వేరవచ్చని పొల్లని కాబట్టి కామినో మోమినో కరణ పిశాచు నా కడుపులో ఇట్లా దొరవడవచ్చు, అట్లా కాకుండా నా కడుపులో బల్ల గిట్ల మొలిచిందా అని ఏడుచుకుంటా ఏడుచుకుంటా పోతా అంటే తొమ్మిది గడియలు నిండొచ్చినాయి. ఇక ఏనాడు చెరువు నిండి అలుగుపడే సమయం ఆసన్నం అవుతుంది. భగవంతా ఇక నేను బతకాని పెద్ద గుండెక్కింది. ఇక నేను ఈ గుండు నుంచి దునికి సత్తనని పరికి పొదల దొరికింది. పరికి పొదల దునుకుడుతోటే కడుపు లోపలున్న ఆ పిల్లగాడు చేలో ఎడమకాలు ఎన్నుకు అన్నేనా, ఎడమకాలు ఎన్నుకు అన్నేనా, నా బిగిరన్నీ బాలులు పుట్టేటి సమయమందున నిన్ను కబూరు కప్పుతున్నది, మెరుపుల వర్షం కురుతా ఉన్నది, బంతోల పిల్లగాడు బయట పడుతుండు దేవుడో.
ఆ గురుగారు నాకు నేను నేను వారిలో పోతున్నా ఆవిడ మిమ్మల్ని వద్దారు
పిల్లగాడు పుట్టుతోని తల్లి బిక్కని బీరిపోయింది. భగవంతా పరిగి పొదల క్యావు క్యావు అని క్యావు కూతలేస్తాను. భర్త లేని ఆడిదానికి సంతానం అయిందంటే పది మంది పది రకాలు అంటారు. నీళ్ళకన్నా నిలసన చేస్తారు, పాలకన్నా పలసన చేస్తారు. భగవంతా నేను భూమి మీద బతకద్దని అనుకున్నది. కానీ మనసులో ఏమనుకున్నది, మరి ఏనాడు చూడు ఇప్పటికైనా అప్పటికైనా అవ్వ లేకున్నా అయ్య లేకున్నా చేసుకున్న భర్త చెడిపోయినోడ ఇసిపెట్టిన ఆడదానికి కడుపులో పుట్టిన కొడుకులు బిడ్డలు ఉంటే ఆ పిలగళ్ళ పట్టుకుని ఆడది కొన్ని రోజులు భూమి మీద బతుకుంది.
అరే
ఏయ్ భర్త లేకున్నా కానీ అర్వ కష్టం చేసి కొంగు నడుముకు చుట్టుకొనైనా పిలగళ్ళ పోషి ఏనాడు పోషించుకునేది కన్న తల్లి. నా కొడుకు నేను పేరుకు తీసుకొచ్చుకుంటా, వరాన పుట్టిండు వరపుత్రశాలి, నేను తప్పైతే చేయాలి. ఏయ్ దేవతలకు ఆడిబిడ్డను, దేవదారి ములకను, రాజులకు ఆడిబిడ్డను, రంభసారి ములకను చెప్పి ఆ పిలగాన్ని పట్టుకున్నది. వచ్చే తొవ్వ లోపల చెరువు కనబడ్డది. చెరువు కాడ ఏనాడు ఆ కొడుకు స్నానం చేపించింది. తను స్నానం చేసింది. పదహారు ముళ్ళ చీర గుజ్జుముడు ఉంచుకొని చీరను పర్రన నింపింది, పొత్పేవు లెక్క చేసింది. ఆ పిలగాన్ని అలా వండబెట్టింది. ఇక అడవి లోపల పాల పండ్లు, పరిగి పండ్లు, కొలమామిడి పండ్లు, పులజామ పండ్లు ఏవి దొరుకుతాయి తినుకుంటా పాలు పడ్డ ఓలే ఎడమ సంఖ బాబగట్టి ఎడమ సనవాలిస్తుంది, కుడి సంఖ బాబగట్టి కుడి సనవాలిస్తుంది. ఇక పాలిచ్చుకుంటా దాదని అడవిలో చూడు ఆ నీళ్ళకు వేనోడు శివసేన మహారాజు చెల్లె చెల్లె ఏ గుండు కనబడ్డా కానీ చెల్లె చెల్లె అంటాడు. అడవిలో ఆయనకు పిచ్చిలేసి సాధు రూపైపోతాడు. జానడి మీసమూరడు గడ్డ. ఏ చెట్టు కనబడ్డా చెట్టు నలుపుకుంటాడు, చెల్లే శివనీళ్ళు అంటాడు. ఈ అడవిలో పిచ్చిలేసి తిరుగుతాడు ఆ శివసేన రాజు. ఆయన సంగతి అక్కడ ఉన్నది. ఈ పిలగాడు పుట్టి ఇరవై ఒక్క దినం నాడు నా కొడుకు పేరు నేనే పెట్టుకుంటా, పరికి పొదల పుట్టిండు ప్రాణసేన మహారాజు అని పేరు పెట్టి ఈడ పిలగాన్ని సాదుకుంటుంది అడవిలో. ఇద్దరు అన్నగాళ్ళు, ఆ యొక్క పెద్దోడు బాలవతిరాజు, సూర్యసేన మహారాజు భార్య పూలవతి చాబంతి. వాళ్ళ కడుపు లోపల ఇద్దరు బిడ్డలు పుట్టానని భగవంతుడు కండ కావుల మదానమత్తి కానుక దగ్గర కొన్నాళ్ళన్నట్టు మీకు మదహంకారం ఉన్నది అని ఇద్దరు ఆడోళ్లకు పూలవతికి శాబంతి దేవికి ఇద్దరు బిడ్డలు పుట్టిన ఇద్దరు బిడ్డల పేరు వందన చందన అని పేరు పెట్టుకున్నారు. ఇక్కడ ఇద్దరు బిడ్డలు పెరుగుతాను. అడవి లోపల ప్రాణసేన రాజు ఇంత ఇంత పిల్లలే పిల్లలు పెరుగుతున్నారా, ఇంత ఇంత పిల్లలే పిల్లలు పెరగాబట్టరా, మూడు నెలల పిల్లలే పిల్లలు పెరుగుతున్నారు.
మూడు నెలల పిల్లలే పిల్లలు
మూడు నెలల పిల్లలే ముందర పెట్టబట్టనా,
మూడు నెలల పిల్లల ముచ్చట పెట్టబడ్డరా.
ఆరు నెలల పిల్లలే అంబాడుతా ఉన్నారా,
ఆరు నెలల పిల్లలే అమ్మడు ఉన్నారా.
ఏడు నెలల పిల్లలే ఎదురు నడక నడచనా,
ఏడు నెలల పిల్లలే ఎదురుగా అంటారా.
తాతమ్మ అని అంటారు తలపుల బల్లెం బట్టనా,
వాళ్ళు తాతమారే అంటారా తలుపులు కొయ్యము బయటరా.
బాపమ్మ అని అంటారు బాకుల బల్లెం బట్టనా.
బాబమ్మారే అంటారా బాబులు కొయ్యము బయటరా.
ఇంతే ఇంతే పిల్లగాళ్ళు చూసినవా, ఒకటి ఒకటి రెండు రెండు మూడు ఐదు ఐదున్ను ఏనాడు ఏడు పన్నెండు.
అరే రే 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 రే.
ఈ వందన చందన ఏనాడు చిలకపోయిన పట్టణంలో పెరుగుతాను.
ఆ
అడవిలో తెల్లారుతుంది ఆ సీతాల ఏనాడు శివలీల దేవికి అడవిలో పొద్దుకుతుంది.
ఏ ఏ ఆ ఆ
ఈ పిల్లగాడు కోతులతోటి కొండెంగలతోటి ఆట ఆడుతాండు. ఈ పరికి పొదల పుట్టిన ప్రాణసేన రాజు పన్నెండేళ్ళు అయిన ఓలే చెట్టుకు చెట్టుది ఉన్నది, గుట్ట గుట్టది ఉన్నది, బండకు బండది ఉన్నది, చీమకు చీమది ఉన్నది.
ఆ ఆ ఆ ఏ ఆ ఆ ఆ
అవ్వా మరి మనకు ఊరు లేదా, పల్లె లేదా, రాజ్యం లేదా, దేశం లేదా, నీ తోడ పుట్టిన అన్నదమ్ములు లేరా, అక్క చెల్లెళ్ళు లేరా, నానాది బలగం నానవాళ్ళు లేరా, మేనాది బలగం మేనమామలు లేరా?
ఏ ఆ ఏ
అవ్వయ్య వచ్చి మేనమామలు ఉండాలి. ఏ నీకు మేనమామల బలగము లేదా? అడవిలో నన్ను ఆ ఆకలైతే అట్టాకు, దూపైతే పచ్చాకు, కొండ దొనల్ల నీళ్లు, పాల పండ్లు, వరికి పండ్లు, కొలమామిడి పండ్లు, కులజామ పండ్లు తింటున్నావు అవ్వా.
ఆ
జరిగిన చరిత్ర చెప్పింది. నిన్ను చేసుకున్నోళ్ళు లేదా, నన్ను కన్నోళ్ళు లేడా?
ఆ
అవ్వ లంగవై కన్నవా దొంగవై కన్నవా అని చెప్పి అవ్వను అనరాని మాటలు అంటాండి పిల్లగాడు.
ఏ
సల్లంగా సరిచెమటలు పుట్టిన శివలీలదేవి కొడుకా లంగను గాలే, లంగ సోపదలు తెలివై, దొంగను గాలే, దొంగ సోపదలు తెలివై, అగ్గి ముట్టలే నాకు పొక్కు రాలే కొడుక ఇక ఊసోరా అని చెప్పి పొద్దుకటి నుంచి జరిగిన చరిత్ర అంతా దారానికి పూసగుచ్చినట్టు ఒక్కొక్క మాట అల్లించుకుంటా కొడుకు దారపోసింది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆహా
గప్పుడు పిల్లగాడు ఆగుతలేడు, అన్నం తింటలేడు, నిలుతలేడు, పిల్లగాడు నీళ్ళు తాగుతలేడు.
ఏ
నీ వదిన నా అత్తలంతా దండి వల్ల చూద్దాం పా పోదాం పా, ఇక్కడ ఉండు కాదు మనున్న ఊరు లోపల మన్ను తిని బతకచ్చు, మంచిలు అవి బతకచ్చు.
ఆ ఏ ఆ
ఉన్న ఊరు కన్న తల్లి, పది రూపాయలు లేకుండా పాలు దీవన్ ఉండాలి కానీ పరాయి రాజ్యంలో బతికింది క్రియ కాదు.
ఆ
నడో పోదాం పా అని చెప్పి తల్లినెంట పెట్టుకుని అత్త అంటే రాను రాను అడవి లోపల చూడు ఈ సాధు రూపు సన్నాసి రూపు అన్నగాడు శివసేన రాజు షెల్లే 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 శివలీల శివలీల అనుకుంటా అత్త అంటే ఈ షెల్లే ఎదురుగా బిక్కన బీరిపోయింది.
ఆ ఆ ఆ ఆ
ఏనాడున్న అన్నగాడవుతాడా, నా అన్నగాడు గిట్లెందుకుంటాడని దగ్గర పోయి చూసే వరకు శివలీల అంటాను.
ఏ ఆ
ఆ శెల్లెను చూసే వరకు చింతగింజ మందం ఉన్న పిచ్చి ఆవగింజ మందం అవుతాను.
ఆ ఆ ఆ
ఆవగింజ మందం ఉన్న పిచ్చి పిచ్చి తేలిపోయి చెల్లెవి కాళ్ళ మీద ఒరుగుతాండు నావా.
ఆ
అరే కొడుక, ఈయన నీ చిన్నమామ, నన్ను ఆదుకున్నోడు, ఆపద బాంధవుడురా, ఆత్మ కల్లోడు, అరణ కల్లోడు, సద్గుణవంతుడు, సక్కనైన వాడు, రూపవంతుడు, బుద్ధిమంతుడు, జ్ఞానవంతుడురా, ఆడవిల్లల మీద అమృతగల్లోడురా, అరణకల్లోడు అన్న ఓలే.
ఆ ఆ ఆ ఆ ఏ
గప్పుడు ఆ మామను తీసుకొని ఏడుచింతల పల్లె కాడ సౌర పనులు వేయించుకొని ఇక మామను ఆ తల్లిని తీసుకొని ఈ ప్రాణసేన మహారాజు ఈడికోగా దగ్గర ఏడి కత్త ఉన్నాడు, ఈడికోగా దగ్గర ఏడి కత్త ఉన్నాడు.
ఆ ఏ ఆ ఆ ఊరే ఆ
ఏ అయ్యయ్యోనే దేవుడా, అది ముందు కాలమా వాడాలెల్లా వట్టన మేడాలెల్లా వట్టన భోగం భోగా వాడలే బొత్తు సవాకెళ్ళనా ఎత్తుగడ్డ దగ్గర నీళ్ళగడ్డ దిగనా రాని రాని తిరగబోయిన పట్నం అట్టండు దేవుడు. కక్కరి బేటి కన్నరా తాను రానే వచ్చనా. కత్తిరి వేడికి వచ్చే వరకు ఇద్దరు అన్నగాళ్ళు నెమలి సింహాసనం మీద కూర్చున్నారు. బాలబుద్ధి రాజు సూర్యసేనమార పోతే పోతేనే మామల్ని అందుకున్నాడు ప్రాణసేన రాజు. ఏ మీరెవరన్నా మీరు కత్తానమని చెప్పి ఇక మామలు అంటాను, నేను ఎవరో కాదు, నీ చెల్లే. మరి ఏనాడు చూసిన శివలీలదేవి కన్న కొడుకును వరాన పుట్టిన వరపుత్ర శాలి. జరిగిన చరిత్ర చెప్పే వరకు బిక్కన బీరిపోయిండు. అల్లుడా నీకు దండం పెడదామా, అదే తప్పు తెలియదు, అంతా అత్తలదే, అత్తలు ఏబట్టే ఇంత కథ నడిచింది నడుము అని చెప్పి అన్నుతోనే ఇక ఇంటి కొరికి వచ్చిండు. ఆంటీ
ఓ ఏంటి green tea green tea green tea ఏంటి?
ఏంటి ఏంటి green tea green tea green tea.
నన్ను
ఏం చేస్తాను అత్తమ్మ బయటికి వెళ్ళు.
నన్ను ఆంటీ అని పిలిచేటోళ్ళు ఎవరు?
ఇంట్లో ఎదిగిన బిడ్డ ఉంటే భయం.
యా పొలగాళ్ళు బిడ్డ ఎదిగాగానే లంజ కొడుకులు నా ఇంటికాడికి వచ్చేటోళ్ళకే
ఎగలైన కూడా ఆయించాను.
ఎన్న రాని వాళ్ళల్లా వచ్చి
వచ్చి ఆనికే ఇంటి ముందర పోటరే తాకుతుంది. చనికి సుత్తారు లంజ కొడుకులు.
ఆవు ఆయించాడు మళ్ళా.
ఆంటీ అని వరుస కలుపుతారు.
ఆవు
గ్రీన్ టీ
ఎవరు కావచ్చు,
ఆవు
ఎవరు కావచ్చు.
దా
అమ్మో.
ఇక ఏ గిరంగా దిగ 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 మాంది
దా దా రావాలి వెళ్ళాలి.
ఇక నేను పోతానా అని నిలో నిలో నీలంచు అప్పదాని సోకే నిలో నిలో నీలంచు అప్పదిని సోకే నిలో నిలో నీలంచు. అల్లుడా తిండాని అర్ధ కిలో మటన్ తెచ్చి అక్క ముక్క ఇంటి పెడితే అడిగిన సుత్తరా? ఆయన అంచుకేము లేదా నీళ్ళే పెట్టిండో లొల్లి పెట్టిండా అని ఇరవై రూపాయలు పట్టుకొని ఈత కళ్ళు నేను తెస్తే ఈయన పీసే లేదా అని ఈయన కేసే పెట్టిండో.
అప్పదాని
కేసు పెట్టిండా నీ పోలీస్ స్టేషన్ పోతే ఈ కానిస్టేబుల్ చూసి కన్నే కొట్టిండు.
ఆ
నీ అందానికి ఓ నీ అందం పందినాక కదనే.
అబ్బది నీ సోకే నిలో నిలో అల్లుడ తిండాని అగలమారి ఆత్త ఆకిట్ల అంగబడి ముగ్గెత్తే ఆ చిత్రమైన ముగ్గు చూసి సిగ్గుల పడ్డా.
ఆ
ఆగ చూస్తాడు చూడు.
నీలో నీలో నీలంతు అబ్బదానితో నీలో నీలో నీలంతు.
అల్లుడ తిండాని అగలమారి ఆత్త అరిసెలు చేసి పెడితే, నిన్న పోయిన పండుగ ఏంటిదిరా?
ఆ సంక్రాంతి.
సంక్రాంతి పండుగకు అరిసెలు చేసి పెడితే అరిసెలు తిన్నా అల్లుడు అత్తకు మరిగిండు.
ఆ నీలో నీలో నీలంతు అబ్బదానితో నీలో నీలో నీలంతు
అప్పటి నీ సోనిలో నిలో నీళ్ళంతు.
గబ్బదీనితో నీలో నీలో నీలంతు.
సోకులాకు మా బావ సైకిల్ కొన్నాడే, సోకులాకు మా బావ,
సోకలాగ మా బావ సైకిల్ కొన్నాడే, సోకలాగ మా బావ,
సోకులాకు మా బావ సైకిల్ కొన్నాడే, సోకులాకు మా బావ
సోకలాగ మా బావ సైకిల్ కొన్నాడే, సోకలాగ మా బావ
సైకిల్ దొక్కరాక సంధిల పడ్డాడే, సోకులాకు మా బావ
సైకిల్ కాక బావ సందిన పడ్డాడే, సోకలాగ మా బావ
సంధిల పడ్డాడే, సోకులాకు మా బావ
సందిన పడ్డాడే, సోకలాగ మా బావ.
ఇంట్లో ఏమి లేకున్నా ఏతులు కొడతాడే, సోకులాకు మా బావ.
ఇంకేమో లేకున్నా ఎదురు కొడతాడే, సోకలాగ మా బావ.
అలా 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 అలా.
ఇప్పుడు ఆయన అన్న జరిగింది దెబ్బ.
నువ్వే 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 ఏదో చెప్పు.
ఏ
ఏ
నీ పేరు పూలవత శాబంతి, మీరిద్దరా?
రెండు
అదే పెద్ద.
అత్తమ్మ
ఓ అత్తమ్మాట నీ
ఆవు.
ఏమో
ఏజ్
సూరు నా సరే.
కానీ అంత బొక్కెల ముంతోలు అయింది.
బారానికి దేవుని వదులుకున్నాం.
అప్పుడు మంచిగుండవచ్చు.
ఏ నా వయసు మీద ఉన్నప్పుడు
ఏ ఏ
నీ
నవరత్నం
నా అవరాతం మీద మన్ను నా డెబ్బై కేంద్రాల మీద ఆడింది.
దెబ్బ నీ
ఆ
ఇప్పుడు సెవెంటీ ఏమో అప్పుడు థియేటర్ల మీద ఆడింది.
సెవెంటీ ఎం
ఆవు.
థియేటర్
థియేటర్ మీద ఆడితే బొమ్మ వేస్తే రన్నింగ్ రన్నింగ్ గబ్బ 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 గబ్బురికింది.
ఆ ఆ ఆ ఆ గబ్బులకి.
గజ్జ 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 అనికాలే
ఆ
థియేటరే.
థియేటర్ ఊపర్లు వలిగినాయి.
ఆవు నీయా
ఇప్పుడు ఆడతలే.
ఎవరై?
అయ్యో భవిద్య బాతున్నాయి.
ఆ
అప్పుడు రెడ్డిస్ నేను.
ఆ
నేనెవరో నీకు తెలుసా?
నువ్వెవరు? నువ్వే తెలవడానికి ఏమన్నా
నీకు ఆడిబిడ్డ ఉండనా?
సెలబ్రిటీ
ఆడిబిడ్డ పాడు ఆడిబిడ్డ తెచ్చింది మరి తెచ్చింది ఎవ్వరు లేరు.
ఆ
ఇది మొత్తం నాది కాదా?
నీ తెలుసా?
చెప్పరేముర్రా కోతులు చూసినాడు చూస్తాను.
కొండగాడు
ఇదంతా నాదేనే, ఇదంతా నాదేనే. నేను చంపు
ఏయ్
ఏయ్
ఆడిబిడ్డ చచ్చిందంటున్నావు,
చచ్చింది. ఆ లంజ లేదు, లంజ కొడుకు లేడు, అందరు వేయిర్రు
దాని మూతి చూడు, దాని చెంపల్లో సెటాకు సెటాకు నూనె పడుతుంది.
నాకు ఏమో
ఏం మొత్తుకుంటానవే?
అని అంటారేందిర్రా వాళ్ళు ఎడ్డిది.
ఆ
అబ్బా పశువు బొమ్మల పనులలో పెడతాను.
నేను ఎవరో కాదు, నీ ఆడిబిడ్డ శివలీల దేవి కన్న కొడుకును. వరాన పుట్టిన నా పేరు వరపుత్రశాల, నా పేరు పరిగి పొదల పుట్టిన ప్రాణసేన రాజు.
ఏంది నేను గిన్ని రోజుల చేస్తే నేను
నా మగతో కాపురం శ్రీరాముతో
బాగాలేనట్టు పనికి పోలేదు.
ఎంతో మంచితో తిరిగిన ఒక్కటే పొల్ల పుట్టింది, నువ్వు పరికి పొదల్లో పుట్టి ప్రాణసేన రాదు.
మీ శ్రీరాము శ్రీరాము
మా శ్రీరామ్ మా చుట్టూ ఎన్నో సార్లు తిరిగిండు, మరి మా దగ్గర ఏం లేదు.
ఏయ్, నా మామను కాలెత్తి దనుండు చెయ్యెత్తి దెబ్బలు కొట్టిండు పాపగారి ముండా పట్టుగారి ముండా నా మామ నా అవ్వ చెప్పింది.
ఎవరు చెప్పారు? అయ్యో కూరగాయలు చావలేదా ఇంకా మరి?
అండదండ కోదండ వీరుడా రామో రామ.
అరే ఆగు ఆగు, ఇదో అరే ఉప్పులు తెంప, ఉప్పులు ఆ ఉప్పులు పోతే అంత నాటు వేన కాడ మీయే ఉప్పులు వేనే అని అంటారు. నాటు వేన కాడ ఈ ఉప్పులు తెంపకు.
నాటకమైన కలుస్తాడు.
అరే నాటు వేన కాడ ఉప్పులు మీ ఎందుకు పోతానే అని అడుగుతారు అందరు.
నాది వేరు కదా.
ఏయ్,
గంగర్ధం దగ్గరకు దించి అనిపిస్తాడు.
ఇజ్జత్ అనిపిస్తుంది మేరోని దగ్గర పోతే.
నాటకాడ ఏముంటుంది?
ఆడు మేరోడు అరే ఎవ్వలే పోని ఉప్పులు నీకెందుకు పోతానే అమ్మా అంటారు. ఆ ఉప్పులు పట్టి కొట్టకు, ఏది పట్టి కొట్టినా మాట.
మరి నాటకమే కలుగుతారు.
నీ ప్రాణము తీస్తానని చెప్పి ఆ పిలగాడు పరిగి పొదలు పుట్టిన ప్రాణసేన రాజు ఖడ్గం లేపిండు. ఖడ్గము లేపంగానే ఏయ్ ఖడ్గము లేపంగానే ఆ కన్న తల్లి ఏనాడు అడ్డం వచ్చింది.
అయ్యో నవ్వుతారు చల్లకుండా.
మరి కన్న తల్లి అడ్డం వచ్చింది ఆ కొడుకు. కొడుక కొట్టినోళ్ళ కొట్టద్దు, తిట్టినోళ్ళ తిట్టద్దు, ఓపిక ఉండాలి కొడుక. ఓపిక ఉన్నోనికి వరంగల్లు పట్టణం, ఓపిక లేనోనికి ఊసగొయ్యల పాలు. కరిసే కుక్క మురుగది, మురిగే కుక్క కరవది. కొడతానన్నోడు కొట్టడు, తిడతానన్నోడు తిట్టడు, ఎగిరి తానికి ఎసరు రాదు, తొందరకు తొవ్వ దూగది, అత్తి మిత్తి కాసు, ఓపిక ఒరుని కాసు, కడిగన్నం కాసు. ఉరకపోయి బోర్ల పడితే ఆడీడ తిరిగేటి అయ్యకే వెరక మారేడు గుణములు కన్న తల్లి కెరక. దుబ్బ తుత్తురు మొలక తులసి చెట్టు కాదు, బొక్కగాంకే కుక్క పులి కాదు. ఆవు సల్ల ఎన్నాళ్ళు, ఆంబాయం ఎన్నాళ్ళు, బర్ల సల్ల ఎన్నాళ్ళు, భాగ్యం ఎన్నాళ్ళు, మగులు వీని గడ్డి ఎన్నాళ్ళు, ఉన్నోని పోకటెన్నాళ్ళు. అల్ప జాతి వానికి అహంకారం ఎక్కువ ఉంటది, కొంచెపు నరుడికేమో కోపం ఎక్కువ ఉంటది. అలి పిలిపి గవ్వ దొరికితే గిలుపుడు ఎక్కువ ఉంటది, గవ్వ లేకున్నా గర్వం హెచ్చుంటది. నర మీద పుండు ఉడితే మానది రణవంత్రాన సిరిమంతం అత్త ఆగది, సిరిమంత్రం దరిద్రం ఎల్లకాలం సాయాసిత్తం. మనం బ్రతుకుంటే స్వర్గానికి తంతలు కడతామా? ఊపిరి బిగబడితే కడుపు నిండదు, ఉపాసం ఉంటే అప్పు తీరదు, మంచు కుడితే చెరువు నిండదు, మాట మాట్లాడితే కడుపు నిండదు. కొడుకా ఎందుకని బాధపడుతున్నావురా, దాని ప్రాణం తీస్తే నీకేమత్తదిరా అని ఆ తల్లడ్డం వచ్చిన వాళ్ళు ఎంతైనా నా అన్నగల్ల భార్యలు, నా రక్త సంబంధం వద్దని చెప్పి కాళ్ళ పడుతుంటే కనతల్లి మాట జవదాట రాదు, తాడి చెట్టు కింద పాలు తాగరాదు, కుక్కతో సయ్యాటలాడరాదు, కులము గలవని చోట నిలబడరాదు.
ఆ ఇద్దరు అత్తలు ఆడిబిడ్డ ఆడిబిడ్డ కాళ్ళు మొక్కిండ్రు, మరిది కాళ్ళు మొక్కిండ్రు, అల్లుని కాళ్ళు మొక్కిండ్రు. మా తప్పులు క్షమించు, తనములు కాపాడు. తప్పు చేయని మానవుడు ప్రపంచం మీద ఎవడు ఉండడు. తన తప్పు తను తెలుసుకునేవాడే మానవుడు. ఇక మేము పురుగు పూసి దీన్ని పుట్టలమంటామని దండం పెట్టి ఆడిబిడ్డ కాళ్ళు మొక్కి నాడు నాకు ఇద్దరు బిడ్డలు, వందన చందన, ఈ ఇద్దరు బిడ్డలు పెళ్లి చేసుకోమంటే నేను పెళ్లి చేసుకోనని పిల్లగాడు అంటాడు.
లేదు లేదు లేదు, అబ్బో మా బిడ్డలు పొలగాళ్ళు
నేను చేసుకోను. నీ అవ్వ నువ్వే గింత గయ్యాడిదాని అంటే ఆ పోరగాళ్ళు ఇంకెంత గయ్యాడు.
పొలగాళ్ళు మా గుణం రాలే.
అవునా కదా?
ఏ రివిట్ రివిటి అసలు బిడ్డల కన్నా
ఇగో ఇదే గింత అందంగా ఉన్నది, ఇంకా ఇంకా వాళ్ళు ఎంత అందంగా ఉండరు, వాళ్ళు పొడ సుక్కలు.
ఎవరు అయ్యల పోలికి వచ్చింది, మాది రాలే. ఇంక మళ్ళా పుట్టేటోళ్ళకి వస్తుంది కావచ్చు, కానీ అయ్యల పోలికి వచ్చింది. ఎత్తి ఎత్తి చేసుకున్నదే
నీ అవ్వ మీ ముఖాలు చూస్తేనే వడదెబ్బ తాకి ఉడత ముఖాలు ఉన్నట్టున్నాయి, ఇంకా వాళ్ళని చేసుకోమంటారు మీరు.
అవి చేసుకోకపోతే పందిరి గుంజల కట్టేది. ఇప్పుడు బిడ్డలు ఆ పొలగాళ్ళు ఎదిగేదాకా మేము అత్తం అత్తలేము.
ఏ వాళ్ళు చిన్న చిన్న పిల్లలు వాళ్ళు ఎందుకు
ఇప్పుడు పత్తి బాగున్నది అనుకో, పత్తి ఎరిగేటప్పుడు మందిని చేనులకు తీసుకపోతే జాడి నీళ్ళు పోస్తాం, ఏదో ఇప్పుడు సీడు పొలాలు నాట్లేసేటప్పుడు మేము వెనక నార అందుకొని ఒట్ల పొట్టు ఉరికొస్తాం, దోశలు పెట్టుకొని ఉరికొస్తాం, అల్లుని పని చేపి అన్నాను.
నీళ్ళు నీళ్ళు పట్టుకొని అటు ఇటు వెనక అసలు
కాదా చెప్పరే వర్రా.
అయితే పరుపు కొంచెం మెత్తపురి, బిడ్డను చేసుకుంటే అత్తపురి అన్నట్టు.
ఇంకా ఎట్లా అయిపోయింది పనికి గిట్లా నువ్వు వేరే అనుకోకు, పని మందమే.
ఏయ్ గప్పుడు చూసినవా గానాడు దినమందు ఆ ఇద్దరు పిల్లలకు ఏనాడు ఆకాశమెత్తు అరుగులు భూదేవరంత గద్దలేసి ప్రాణసేన మహారాజుకు వందన చందన నిమ్మలు కొట్టే నోరగవనందాన, నీడలు కొట్టే నోరగవనందాన, ఏ నిమ్మలు కొట్టే నోరగవనందాన, నీడలు కొట్టే నోరగవనందాన, ఆ పచ్చలు కొట్టే నోరగవనందాన, పందిరులేసే నోరగవనందాన, ఆకాశమెత్తే నోరగవనందాన, అరుగులు వేసే నోరగవనందాన, ఆ భూదేవరంతే మోరగవనందానానికి ముగ్గులు వేసే నోరగవనందాన.
ఓ రగవనందాన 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 రగవనందాన
పెద్దల సమక్షం లోపల చూడు వాళ్ళిద్దరికి ఏనాడు పిల్లగానికి లగ్గం నాగ వెళ్ళి చేసింది.
దా
ఇక శివసేన మహారాజు ఉన్నాడు చూసినవా, మూడో మామ. మరి పెళ్లి చేసుకోమంటే నేను పెళ్లి చేసుకోను. శివుని ముందట నందెట్టుంటుందో, శివుని ముందట నందెట్టుంటుందో నీ ముందట బరిసికట్ట పట్టుకుని నేను సుంకరతనం చేస్తా. అల్లుడా రాజ్యం ఏలుకోమని చెప్పి తాత పెట్టుకున్న ముత్యాల కిరీటం పెట్టుకున్న దామలతాలు దండకడియాలు ముద్దురుంగురాలు ముంజేతి కడియాలు సమకట్ల పోగులు సన్న పంగి వేసుకొని రాజ్య పరిపాలన చేస్తంటే సుభిక్షలమైన దేశం, సుందరనందన ఉద్యానవనమును పాడి పంటలతోటి పసందైన రాజ్యం. నెలకు మూడు వర్షాలు కురుస్తున్నాయి, నేస్తమైన పంటలు వండుతున్నాయి. ఆకలి అనే వాళ్ళు లేరు, దూపు అనే వాళ్ళు లేరు, దానం చేద్దామంటే దరిద్రుడు కనబడతలేరు. సకుటుంబ సపరివార సమేతంగా అందరూ చల్లంగా ఉంటారు. పిలగానికి జయ అంటే లేదు, నా మామ నా తల్లి కష్టపడ్డదని శివసేన మహారాజు శివనీలదేవి చరిత్రని రాగి పత్రాల మీద రచ్చలు కొట్టి ఊరూరికి ఉత్తరాలు, పల్లె పల్లెకు పత్రాలంట వస్తే ఊర్ల మీద రాజ్యాల మీద కథలు నిలిచిన పురాణమైన నిలిచింది. ఏడికి కథ సంపూర్ణం అవుతుంది. ఆత్మగల్ల ఇట్టాల వెంకటయ్య పేరు మీద చుట్టాలే బాంధవులు ఉంటే వెళ్ళి వచ్చి కట్నాలు వేయవచ్చు, లేకుండా వచ్చి మంగళారతి పట్టచ్చు. అలలలలలలల అలల నేరలు అల.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.